అంటే వాళ్ళు
Down down Sakshi paper, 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 Down down Sakshi పత్రిక, Down down Sakshi పత్రిక, Sakshi paper ప- పత్రిక రాతలను ఖండిస్తున్నాం, ఖండిస్తున్నాం,
Down, down. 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 ఖండిస్తున్నాం, ఖండిస్తున్నాం, ఖండిస్తున్నాం.
రాత రాతల్ని ఖండిస్తున్నాం. మహిళలపై రాసే అబద్ధపు రాతల్ని మహిళలపై రాసే అబద్ధపు రాతల్ని మహిళలపై రాసే అబద్ధపు రాతల్ని Sakshi paper Sakshi paper, Sakshi paper, Sakshi paper, Sakshi paper.
ఖండిస్తున్నాం. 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 Down, down. Down, down. Down, down. Down, down. Down, down.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు కృష్ణా జిల్లా తెలుగుదేశం మహిళా కమిటీ తరపుగా ఈరోజు మేము పాత్రికేయ సమావేశం, మీడియా సమావేశాన్ని నిర్వహిస్తున్నాము. కారణం ఏంటి అని అంటే, గత కొద్ది రోజులుగా మనం చూస్తా ఉన్నాం, జత్వాని ముంబై మహిళ మరి ఒక సినీ నటిని, ఒక పారిశ్రామికవేత్త కొడుకుని ప్రేమిస్తే మరి వాళ్ళు చేసిన పైశాచికాలు, అరాచకాలు, మరి ఏ విధంగా ఆమెను తీసుకొచ్చి బంధించారు, ఇబ్బంది పెట్టారు అనే దాని మీద మరి గత కొద్ది రోజులుగా కూడా కథనాలన్నీ చూస్తా ఉన్నాము. ఆ మరి ఆ జత్వానీని ఏ విధంగా వీడియో కాల్స్ చేసి, న్యూడ్ కాల్స్, న్యూడ్ ఇదిగా చూపించి ఆమెని వేధించి రకరకాల ఇబ్బందులకి గురి చేసి భయభ్రాంతులకు గురి చేశారో మనం చూస్తా ఉన్నాం. ఎంత పైశాచికంగా ycp ప్రభుత్వంలో వాళ్ళందరూ కూడా చేశారనేది చూస్తా ఉన్నాం. దాంట్లో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి వారు ధైర్యంగా మహిళలకు న్యాయం జరుగుద్దనే దాని మీద మరి ఆ కేసును వెలికి తీయటం జరిగింది. దానిలో రీసెంట్ గా మరి పోలీసు ఆఫీసర్స్ మరి విశాల్ గున్ని గారిని కానివ్వండి, మరి కాంతి రాణా గారిని కానివ్వండి, రామాంజల్ గారిని, వీళ్ళందరినీ కూడా ముగ్గురు అధికారుల్ని సస్పెండ్ చేయటం జరిగింది. సస్పెండ్ చేయటం జరిగిందంటే ఒక బాధ్యత కలిగా రక్షక భటులే భక్షక భటులు అయ్యారు ఈ విషయంలో. ycp ప్రభుత్వంలో ycp పాలకుల మాట విని వాళ్ళ వాళ్ళ వృత్తిని కూడా మరిచి మరి రక్షక భటులల్లా భక్షక భటులయ్యి మరి ఆ అమ్మాయిని, ఆ జత్వానీని మరి చాలా ఆ, క్రూరత్వంగా ఇక్కడ తీసుకొచ్చి వేధించే దానిలో మరి వాళ్ళ సిబిఐ వారంతా దర్యాప్తు చేసుకుని వాళ్ళ ముగ్గురు కూడా ప్రభుత్వం వాళ్ళు సస్పెండ్ చే సస్పెండ్ చేశారు. దాని మీద సాక్షి పేపర్ ఆ సాక్షి పేపర్లో చాలా నీచమైన రాతలు, మహిళల గురించి చాలా దారుణాతి దారుణమైన రాతలు రాయటం అనేది పూర్తిగా మేము మహిళలందరం కూడా ఖండిస్తా ఉన్నాం, పూర్తిగా ఖండిస్తున్నాం. ఎందుకంటే మరి ఒక దానికి చైర్మనే చైర్పర్సనే మరి ఆవిడ అయ్యుండి కూడా నిజంగా మన కళ్ళకు కట్టినట్టు అందరూ కూడా మనం ఎవిడెన్స్ సాక్ష్యాధారాలతో చూసాం. జత్వానీని ఏ విధంగా హింస పెట్టారు, జత్వానీని ఏ విధంగా బాధ పెట్టారు అనేది అన్ని కూడా చూసాం. ఆ కేసులో కూడా అన్ని మీకు సాక్ష్యాధారాలు చూపిస్తా ఉన్నారు. అయినప్పటికీ కూడా తెలుగుదేశం ప్రభుత్వం ఇది అదే అని చెప్పేసి మరి చాలా పై దారుణమైన రాతలు రాస్తా ఉన్నారు. పూర్తిగా సాక్షి పేపరు యాజమాన్యానికి మేము వార్నింగ్ ఇస్తా ఉన్నాం. ఇలాంటి రాతలు రాస్తే మీ పత్రిక మీ ప్రభుత్వం లాగానే నామరూపాలు లేకుండా పోద్దని హెచ్చరిస్తా ఉన్నాం. ఎందుకంటే ఒక మహిళ మీద ఒక మహిళల్ని మీరు కించపరుస్తూ ఈ విధంగా రాస్తారా? మహిళ ఎక్కడైతే గౌరవించబడద్దో అక్కడ అన్ని కూడా తొలనాడతా తలనాడతాయి అని చెప్పేసి మరి మన చరిత్ర చెప్తా ఉంది. కానీ ఇవాళ సాక్షి పేపరు ఒక మహిళ మహిళ మీద మహిళల మీద ఈ విధంగా కించపరిచే విధంగా రాతలు రాయటం అనేది తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మనం చూస్తా ఉన్నాం, రెడ్ రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది అంటున్నారు. రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది అని అంటే మీరు చేసిన తప్పులు దుర్మార్గాల్ని వెలికి తీయటమే రెడ్ బుక్ రాజ్యాంగం అంటారా? రెడ్ బుక్ రాజ్యాంగం ప్రజా బాధలు ఉన్నాయి, అందులో రెడ్ బుక్ లో ప్రజల బాధలు ఉన్నాయి. ఇలాంటి జత్వానీలు ఎంతమంది ఉన్నారో బయటకు వస్తారు. ఇంకా ఇలాంటి జత్వానీలు వేధించిన జత్వానీలు ఎంతమంది ఉన్నారో మరి ఇంకా బయటకు వస్తారు. రెడ్ బుక్ లో ఎవరైతే దుర్మార్గులు ఉన్నారో మరి వాళ్ళందరూ కూడా ఆ రెడ్ బుక్ లో ఉన్న దుర్మార్గులందరూ కూడా ఇక ఇదే విధంగా మరొక విశాల్ గున్నీలో మరొక కాంతిరాణాలో అయిపోతారు. విశాల్ గున్ని ఇవాళ ఒక ఆయన ఒక నివేదిక సమర్పించారు. నాకేం తెలియదు, కానీ నాకు మరి నాకు ఉన్న ఒత్తిడి చేతే నేను వెళ్ళి తీసుకురావాల్సి వచ్చింది. మరి కనీసం ఫ్లైట్ టికెట్స్ అయ్యి కూడా మరి డీజీపీకి కూడా తెలియకుండా వాళ్ళే ఆ సిపి ఆఫీస్ నుంచి కూడా పంపించడం జరిగిందని చెప్పి మొత్తం ఆయన అంతా కూడా విషయాలు కొన్ని నివేదికలో పేర్కొనడం జరిగింది. ఇవన్నీ ఈ విధంగా మీకు కళ్ళకు కట్టినట్టు సాక్ష్యాధారాలు కనిపిస్తా ఉంటే ఇంకా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిందో లేకపోతే చంద్రబాబు నాయుడు గారు లోకేష్ బాబు అని మీరు పడి ఏడుస్తా ఉన్నారు. ఇంకా మీరు ఏమి రాసినా మిమ్మల్ని నమ్మకే ప్రజలు ఊరు నుంచి పంపించే.